అండి, గత ఒక 3 రోజుల క్రితము పెద్దగా గాలి ఇదంతా రావడం వల్ల అనుకోకుండా ఇక్కడ మన రుద్రవరం మండలంలో, అదేవిధంగా చాగలమర్రి మండలంలో కొన్ని గ్రామాలలో ఈ హార్టికల్చర్ చాలా డ్యామేజ్ అయింది. పప్పాయ, అదేవిధంగా బనానా, అరటి రైతులు ఇబ్బందులు పడినారు. దాదాపుగా మన ఆలమూరు ఒక్కటే చూసుకుంటే 80 ఎకరాలు డ్యామేజ్ అయినట్టుగా మరి అధికారులు గుర్తించి రిపోర్ట్ కూడా కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. అరటికి సంబంధించి 20 ఎకరాలు డ్యామేజ్ అయిందని చెప్పి ఐడెంటిఫై చేయడం జరిగింది. మరి ఎస్డిఆర్ఎఫ్ కింద కేంద్రంలో గతంలో ఇంతకు ముందు కేవలం ఈ డ్యామేజ్ అయినప్పుడు అరటికి 25,000 వచ్చేది, పప్పాయాకి 15,000 వచ్చేది నష్టపరిహారము. కానీ ఇప్పుడు చూసుకుంటే ఆ అమౌంట్ కూడా పెంచి ఇప్పుడు దాదాపుగా అరటికి వచ్చేసి 35,000 రూపాయలు కాంపెన్సేషన్, అదేవిధంగా పప్పాయాకు వచ్చేసి గతంలో 15,000 ఉంటే ఇప్పుడు 25,000 కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేయడం జరిగింది. సో ఒకవేళ అంటే హెక్టార్ కి రైతుకి ఇచ్చేది కొంచెం పెరిగినా కూడా వాళ్ళు సాటిస్ఫై కంప్లీట్ గా కాలేకపోతున్నారు. అది కూడా నేను కలెక్టర్ గారితో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం మన ప్రభుత్వం తరపు నుంచి ఇంకేమైనా ఎక్స్ట్రాగా ఇవ్వడానికి అవకాశం ఉంది, ఎట్లా వాళ్ళని ఆదుకోవాలనేది కూడా మేము కూడా అధికారులతో మాట్లాడి చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకో. అదేవిధంగా తమలపాకు కూడా ఒక 3 ఎకరాలు డ్యామేజ్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. మన రుద్రవరం మండలంలో ఆలమూరు గ్రామంలో చాలా వరకు డ్యామేజ్ కనిపిస్తుంది. చాగలమర్రిలో చిన్నవంగలి, పెద్దవంగలి, చిన్నవంగలిలో 50 ఎకరాలు, పెద్దవంగలిలో 20 ఎకరాలు, ఆళ్లగడ్డ మండలంలో యాదవాడ 10 ఎకరాలు దాదాపుగా నష్టం జరిగిందని చెప్పి అధికారులు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో కలెక్టర్ గారితో కూడా మాట్లాడి వీలైనంత వరకు రైతులకి నష్టపరిహారం తొందరగా ఇప్పించడమే మేము ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకుంటామని చెప్పి కూడా రైతులకందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అదే విధంగా మరి ఇందాక చెప్పినారు, ఇప్పుడు ఎక్కడైతే ఈ పప్పాయ డ్యామేజ్ అయిందో నెక్స్ట్ వాళ్ళు వేరే పంట వేసుకోవడానికి, అరటి వేసుకోవడానికి వాళ్ళకి హెక్టార్ కి 35,000 రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి, ఎవరికైతే డ్యామేజ్ అయిందో ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇచ్చి ఆ పంట మార్పిడి అది చేపించి వాళ్ళతో వెంటనే బనానా పంట కూడా వేపిస్తామని చెప్పి అధికారులు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అది కూడా దగ్గరుండి చూసుకోమని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో వరి ఎవరైతే రైతులు కోసుకొని అది రోడ్డు మీద ఆరేసుకొని ఉంటారో అది కూడా కొద్దిగా డ్యామేజ్ అయిందని చెప్పి అధికారులు చెప్పారు. కానీ చాలా తక్కువ డ్యామేజ్ అయింది, ఎక్కువ కాలేదని చెప్పి కూడా రిపోర్ట్ వస్తుంది. అది కూడా అధికారులతో కూడా మాట్లాడి ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం తరపు నుంచి సహాయం అందేలాగా, తర్వాత వీళ్ళకి నష్టపరిహారం టైంకి అందేలాగా కూడా మేము చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి గతంలో వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే రైతుల్ని పక్కన పెట్టేసి రైతుల సమస్యల గురించి పట్టించుకోకుండా రైతులను గాలికి వదిలేసినారో, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ స్ప్రింక్లర్స్ కానీ లేకపోతే మిషనరీ కానీ వచ్చే రోజుల్లో మళ్ళీ ట్రాక్టర్లు కానీ ఇవన్నీ కూడా రైతులకు అందజేసే దాంట్లో మళ్ళీ ప్రభుత్వం ముందుకు వస్తుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అటు హార్టికల్చర్ రైతులను కూడా ఎంకరేజ్ చేస్తూ మన ప్రాంతంలో కూడా అరటి కానీ పప్పాయ కానీ ఇవి కూడా బాగా ఎంకరేజ్ చేస్తూ ఇంకా ఏమేం చేయొచ్చు అనేది కూడా నేను అధికారులతో మాట్లాడి హార్టికల్చర్ ని పెద్ద స్థాయిలో ప్రభుత్వం కూడా ప్రమోట్ చేస్తుంది కాబట్టి అన్ని విధాలుగా కూడా రైతులతో కూడా మేము కూడా మాట్లాడి అవగాహన ప్రోగ్రామ్స్ కూడా పెట్టి వాళ్ళని ఒక సరైన దారిలో తీసుకెళ్లి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి నష్టం జరగకుండా, ముఖ్యంగా రైతులు నష్టపోకుండా ఈ పరిపాలన మేము చూసుకుంటామని చెప్పి కూడా రైతులకందరూ కూడా మేము మరొకసారి భరోసా ఇస్తున్నాము. ఇంకా ఎవరికైనా రైతుల దగ్గరికి అధికారులు రాలేదు అని ఎవరైనా అనుకున్నా, లేకపోతే మీకు ఏదైనా కంప్లైంట్స్ ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి, అధికారులు మీ దగ్గరికి పంపిస్తాము. మీకు ఏదైనా నష్టం జరిగినా మమ్మల్ని వచ్చి కలవండి, తప్పకుండా నష్టపరిహారం మీకు మీ చేతికి వచ్చేటట్టుగా తొందరగా వచ్చేటట్టుగా మేము కూడా చూసుకుంటామని.
నార్మల్ ఇక్కడ 40 టన్స్ ఇస్తున్నాం. ఈ రోజు రేట్ వచ్చి టన్ను 5 రూపీస్ ఉంది, కేజీ 5 రూపీస్ ఉంది, 5,000. జనరల్గా 20 20,000 పోతుంది. ప్రైస్ కూడా షార్ట్ ఫాల్ ఉంది.
ఇప్పుడు ఎంత దీని రేటు?
5 రూపీస్ లేదంటే 5,000 per ton, 5 to 6
5,000 per ton.
అంటే డౌన్ఫాల్ ఉంది ప్రజెంట్. యాక్చువల్గా 20,000 ఉంటుంది టన్ను.
20 ఉంటుందా?
పోయిన మంత్లో 20 ఉంది.
20 ఉంది.
20.
యాక్చువల్గా ఏంటంటే మన వాళ్ళంతా మార్కెట్ ఢిల్లీ, హర్యానా, పంజాబ్, బాగా సో ఫ్రూట్స్ ఇప్పుడు మ్యాంగో సీజన్ వస్తుంది, అదర్ సీజన్స్ అన్ని క్లోజ్ కాబట్టి
అంటే అదర్ ఫ్రూట్స్ వస్తున్నాయి కదా మేడం, కర్బూజా వస్తున్నాయి.
ఇప్పుడు ఈ ఏరియాలో ఏమేమి నష్టమైంది పంట?
అంటే మేజర్లీ వచ్చేసి మనకు
వరి పంట, బొప్పాయి
పప్పాయ,
బీటల్
ఆకుతోట గాలి పడిపోయింది.
బనానా కూడా
బనానా కొంచెం ఆకు తోట పడింది. ఇది ఒక 80 ఎకరాల పైన రిపోర్ట్ చేశారు, ఎకరాలు రిపోర్ట్ చేశాము.
80
వాయిస్ చేయలే కదా.
ఈ ఎకరాలు 1,10,000.
Per acre.
ఇచ్చినారు మేడం. పోయిన చంద్రబాబు గవర్నమెంట్లో 90% ఇచ్చినారు.
ఇప్పుడు మళ్ళీ కూడా తీసుకుంటున్నారు మేడం, మళ్ళీ వస్తుంది. ఇప్పుడు 7 ఇయర్స్ అయితే మళ్ళీ వస్తుంది
మళ్ళీ వస్తున్నాయి. అదే అదే
నెటాఫిన్ డిప్పు ఇచ్చినారు, అప్పుడు పెట్టుకున్నాము. అప్పుడు ఇప్పుడు దాకా ఉపయోగం వచ్చింది మాకు. లాస్ట్ ఏమైందంటే ఈ 2 నెలల్లో ఈ గాలి వడగళ్ళ వాళ్ళ వల్ల
మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి
ఓన్లీ తినడానికే కాదు మేడం, ఈ పాలు దీంట్లో పాలు కూడా వస్తుంది, లేటెక్స్ వస్తుంది. ఇవి చెర్రీస్ వాడతారు మేడం.
అదే
పాలు ఎట్లా వాడేది?
అన్ని రకాలు పడతారు.
మన ఐస్ క్రీమ్, లోకల్ ఐస్ క్రీమ్లలో చెర్రీస్ అని వేస్తారు కదా మేడం, ఈ పచ్చి తీసుకెళ్ళి దానికి వాడతారు. పాలు వస్తుంది, పాలు వస్తుంది.
సోప్ కాయ కటింగ్ అవ్వాలంటే ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది.
దేనికి వాడతారు ఇది?
సోప్ సోప్ కాదండి, లేదండి, ఫార్మా ఇండస్ట్రీలో దీంట్లో పప్పాయిన్ ఎంజైమ్ ఉంటుంది.
ఇదా
పప్పాయిన్ అని మెడిసిన్ వెళ్తాయి.
ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు ఇక్కడ
అంటే వీళ్ళు పని రైతులు ఎప్పుడు చేస్తారంటే ఎండ్లో లాస్ట్ పంట కోయనికి లాస్ట్లో అప్పుడు గుత్తకి ఇచ్చేస్తారు పాలు.
వీళ్ళే ఎక్స్ట్రాక్ట్, రైతులు ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు.
బయట వేరే తీసుకుంటారు, ఆ లాస్ట్ లాస్ట్ మూమెంట్లో పాలు తీసుకుంటారు.
దానికి సపరేట్ కాంట్రాక్ట్ ఎకరా ఇంతనే తీసుకొని వాళ్ళు పాలు
ఇంకా దాని సపరేట్గా వస్తుంది. పాలు
పొట్టు వస్తుందా?
ఇవి లేటెక్స్ కదా మేడం, అంటే దీనికి స్కిన్ ట్యాన్ అవుతుంది, అంటే కొంచెం ఇరిటేషన్ అవుతుంది, బర్నింగ్ ఆఫ్.
సో డైరెక్ట్గా యూజ్ చేయకూడదు. అవునా? మంచి పని చేస్తాం ముందే.
యాక్చువల్లీ ఏంటంటే ఇది గవర్నమెంట్ ఆఫీస్ ప్రకారం 25,000
ఇంతకుముందు 300 కూడా రాలేదు,
అంటే ఇన్పుట్ సబ్సిడీ కదా మేడం. ఇంకోటి ఏమంటే కమిషనర్ గారు ఏం చెప్పారంటే వీళ్ళు ఎవరైతే నష్టపోయినారో వాళ్ళకి మనం ఏదైనా ఫర్దర్
పోయిన ఇయర్ కూడా పడిపోయినాయి మేడం. ఇంత ముందు కూడా రావట్లేదు.
ఈ బొప్పాయి ఇది రైతులు ఎంతమంది ఉంటారు?
మనకి ఈ విలేజ్లో వచ్చేసి మీకు
70. మోహన్,
హార్టికల్చర్ క్రాప్స్ మేడం.
ఎంతమంది రైతులు ఉంటారు? 40 ఏకర్స్ అంటే
20 members
turmeric ఎంత ఎంత క్వాంటిటీ ఉంటుంది?
turmeric 20.
5 quintals, 10 quintals అంతే మేడం, ఎక్కువ లేదు మేడం.
అంతే. మీరు చెప్పాలా రైతులు ఇక్కడ? అంతేనా?
లేదు,
వరి
ఒక రోడ్ సైడ్
రోడ్డు మీద ఆరబోసే వల్ల ఎక్కువ
ఎవరు ఉన్నారా అట్లా?
వరి
వస్తాయి మేడం. ఆల్మోస్ట్ నిన్నట్లో కొంచెం
ఎకరాకు 30 క్వింటాలు వస్తాయి.
అంటే యాక్చువల్గా ప్యాడీది పెద్దగా నాకు కూడా ఎవరు రైతులు చెప్పలేదులే, కానీ ఇదే ఎక్కువ చెప్పినారు, బనానా అండ్ ఇది.
ఎక్కువ ఇదైంది. అవును మేడం,
Rainfall లేదు కాబట్టి
పెద్ద రైన్ఫాల్ లేదు మేడం. 1 mm 2 mm.
ఇది హార్టికల్చర్ది ఒకసారి నేను కూడా తర్వాత కూర్చొని మనం మాట్లాడదాము. ఇప్పుడు అది ఎక్స్ట్రాక్ట్ చూపించారు కదా, నాకు అది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి తర్వాత.
సరే.